హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను పెసలతో ఒక టిఫిన్ ఐటెం తయారు చేసి చూపిస్తానండి. అది ఏంటంటే పెసరపిండి గుంత పునుగులండి. ముందుగా పెసలను తీసుకొని ఒక కప్పు పెసలు, ఒక హాఫ్ కప్ బియ్యము, ఒక హాఫ్ స్పూను మెంతులు తీసుకొని అవి కడిగి శుభ్రం చేసేసి నానబెట్టాలండి ఓవర్ నైట్. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మిక్సీ పెట్టేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. అది దానిలోకి కొంచెం సాల్ట్, జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అలా కలుపుకుంటే అలా మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలండి. ఈ పెసలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. బాడీ కూడా వేడి చేయకుండా చల్లబరుస్తుంది ఈ ఎండాకాలంలో. ఈ పెసల్ని మనం మొలకలుగా తింటాం కదండి, అలానే నేను పెసర గుంత పునుగులు వేశాను. అలానే ఇప్పుడు ఒక గుంత పునుగుల బాండి పెట్టేసి దానిలోకి ఆయిల్ వేసేసి గుంత పునుగుల్లా వేసాను. ఎర్రగా అటు ఇటు కాల్చేసుకున్నాను అండి, మూత పెట్టేసేసుకొని. అంతే అండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే గుంత పునుగులు చాలా చాలా బాగుంటాయండి. చూడండి, దీన్ని ఏ చట్నీతో అయినా తిన్నా బాగుంటుందండి కాంబినేషన్ అనేది.
మీకు కనుక నా వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me.